పాటలేదు మొత్తం కేటేసి పెద్ద పాటలేదు కదా లేదు ఇద్దరబోయే మాట్లేదు అస్సలు వద్దు పో ఇరబోత్రాబో పాట అయిపోయిందని చదువుతాం ఇతరబోది కాదు వారం రోజుల

యో ఇది అరమలో ఆనకెన చేసుదండి ఓకే లక్ష్మిత అందు మీ పెద్దో నాయకుడు దేవుడి వాడ ಆಡ್ತಾಡಿ ಕದ್ದು ಮೆಲ್ ಕಡಿ ಕಡಪಾ

யோ <muchas> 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 ఇంట్లోంచి బయట అని మాక ఊరుకోడుగా అయినా ఓ నువ్వు వెళ్ళందా ఆయన ఊరుకోడు ఎంత మా నువ్వు వెళ్ళంది ఆయన ఊరుకోడు ఎంత అంటే బో ఆయన అంటే నీ భూ పెట్టలేడు ఆయన ఓ ఎల్లంది ఊరు కూడా ఆయన నువ్వు పోయింది ఆయన ఎడతంటాడా అటు కదా నువ్వు రాయింది ఆయన ఎడతడు ఏదో చట్టం మాట్లాడతా కదా నువ్వు ఆయన రాకుండా నువ్వు పెట్టాలి పెట్టాల చెప్పు গ্ৰে নি মু